గమనించండి, ఇజ్రాయేలీలకి కోటలు లేవు, ఇజ్రాయేలీలకి గుర్రాలు లేవు, ఇజ్రాయేలీలకి రథాలు లేవు, ఇజ్రాయేలీలకి అందమైనటువంటి నగరాలు లేవు, ఒక భారీ స్ట్రక్చర్స్ లేవు. కానీ దేవుడు వారికి రాజుగా ఉన్నప్పుడు, దేవుడు కేవలం వారికి ముందు వారి ముందు నడుస్తూ వారికి రాజుగా ఉన్నప్పుడు ఆయన నోటి మాట చేత వారు సమస్త వాగ్దాన భూమిని స్వతంత్రించిన ముప్పై రెండు యుద్ధాలు నిరాటంకంగా గెలిచారు. హల్లెలూయా. యెరికో లాంటి భారీ అంటే ఎన్ని కలిగి ఉన్నటువంటి నగరాలని చాలా తేలిగ్గా కత్తి దూయలేదు, ఒక బాణం వేయలేదు, ఒక కత్తి దూయలేదు, ఒక యుద్ధం చేయలేదు. ఏడు రోజులు తిరిగి ఏడో దినాన వారు కేకలు పెట్టినప్పుడు యెరికో నగరము కూలిపోయింది. యెరికో కోట కూడా కూలిపోయింది. కూలిపోయే వాటి కోసం ఏదైతే వీరి చేతిలో నాశనం చేయబడ్డాయో, పడిపోయినాయో అది వీళ్ళకి తెలుసు. అవి నిలబడే కాదు, అవి పడిపోయాయి. అవి మనుషులు కేవలము తమ గొప్పతనాన్ని చూపించుకోవడానికి కట్టుకున్నవి మాత్రమే. ఎరికోని ఎవడైనా కాపాడగలిగాడా దేవుని యొక్క ప్రజల చేతిలో నుండి? ఆ దినాల్లో ఐదుగురు రాజులు ఒకేసారి ఇజ్రాయేల్ మీద దండెత్తొచ్చారు. ఆరుగురు రాజ్యాలు ఒకేసారి ఇజ్రాయేల్ మీదకి దండెత్తొచ్చారు. వీరిని మనం ఒక్కరొక్కరుగా ఎదుర్కోలేము. అందరూ బలవంతమైనటువంటి బలవంతులైనటువంటి రాజులు. వారి బలం వచ్చిందా? వారికి అక్కడికి వారి బలం ఉపయోగపడిందా? వారి సైన్యం ఉపయోగపడిందా? వారి గుర్రాలు ఉపయోగపడ్డాయా? అందుకని కీర్తనకారుడు అంటాడు, కొందరైతే రథములను బట్టి కొందరైతే గుర్రములను బట్టి అతిశయించుదురు, కానీ మేము మా రక్షణకర్తయగు యెహోవాను బట్టి అతిశయించుదాం. హల్లెలూయా. ఎందుకు దావీదు గొప్పోడయ్యాడంటే, ఈ మాట చెప్పిన దావీదు ఆ రాజ్యానికి రాజుగున్నాడు. ప్రజలేమనుకుంటున్నారంటే, మాకు రాజు కావాలి, మాకు రాజ్యం కావాలి, ఒక పరిపాలన కావాలి, ఒక విధానం కావాలి, ఒక పద్ధతి కావాలి. ఇది ఇది ఇదేంటి ఇది అసలు ఎవడొచ్చి మీద పడతాడో మాకు తెలీదు, కోటగోడలు లేవు, ప్రాకారాలు లేవు, మా దగ్గర సరైన ఆయుధాలు లేవు, ఏం లేవు, అవన్నీ మాకు కావాలి ప్రభువా. జాగ్రత్తగా ఈ మాటల్ని మన ఆత్మీయ జీవితానికి రిలేట్ చేసుకోవాల్సిందిగా మనం చేస్తున్నాం. మన ఆత్మీయ జీవితాలకి చక్కగా సరిపోతాయి. లోకస్తుల ప్రభావానికి గురైనటువంటి విశ్వాసుల యొక్క మొరగొడిలానే ఉంది. దేవుడు అంటున్నాడు, నీవు నన్ను నమ్మితే, నువ్వు నన్ను నమ్మితే ఇదిగో నేను నీ ముందు నడుస్తాను, నా వెనకాల నడువు, నేను నీ చేయబట్టుకుంటున్న కోరేష్తో మాట్లాడతాడు.
నలభై ఐదవ అధ్యాయం, యెషయా గ్రంథం నలభై ఐదవ అధ్యాయం మొదటి వచనం నుంచి త్వరగా చదవండి.
అతని పక్షమున జనములను జయించుటకు నేను అతని కుడి చేతిని
అతని పక్షమున జనములను జయించుటకు నేను అతని కుడి చేతిని పట్టుకొని ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు అంటున్నాడు, నేను నీ కుడి చేతిని పట్టుకుంటున్నా. ఏమిరా నీకు భయం? కుడి చేతిలో కత్తి లేదంటావు, కుడి చేతిలో బాణం లేదంటావు, బలం లేదంటావు, నా కుడి చేతిలో ఆయుధాలు కావాలంటావు, ఏమిటి నీ భయం? గొప్ప సామ్రాజ్యం అధిపతి అయినటువంటి కోరేషుతో మాట్లాడుతున్నట్టు మాటలు. జనములను జయించుటకు నేను అతని కుడి చేతిని పట్టుకున్న. చదువుమా.
నేను రాజుల నడికట్లను విప్పెదను,
రాజుల నడికట్లను విప్పెదను,
ద్వారములు అతని ఎదుట
ద్వారములు అతని ఎదుట
వేయబడకుండా తలుపులు తీసెదను
వేయబడకుండా తలుపులు తీసేదను అని యెహోవా
అని యెహోవా తాను అభిషేకించిన కోరెషును గురించి
తాను అభిషేకించిన కోరెషును గురించి హల్లెలూయా సెలవిచ్చుచున్నాడు.
సెలవిచ్చుచున్నాడు. నేను నీకు ముందుగా
చాలమ్మా. చూడండి, కోరేషును గురించి దేవుడు సెలవిస్తున్నాడని రాయబడినటువంటి మాట యెషయా గ్రంథములో రాయబడినటువంటి మాట కోరేషు పుట్టక ముందుది. పుట్టిన తర్వాత అనుకుంటారేమో, కోరేషు రాజ్యానికి రాకముందుది. కోరేషు అనేవాడు అసలు ఈ ప్రపంచానికే తెలియకముందుది. అప్పుడు దేవుడు చెప్తున్నాడు, జనములు నీకు లోబడేటట్టుగా చేస్తాను, రాజులు నడికట్లిప్పి నీ ముందు నిలబెడతాను, మార్గములను సరళం చేస్తాను. ఇదిగో కోరేషు నీ చేతిని పట్టుకుంటున్నాను, నీ కుడి చేతిని పట్టుకొని నేను నడిపించబోతున్నానని ప్రభువుకు యెహోవా సెలవిచ్చుచున్నాడు అన్నాడు. ఇజ్రాయేల్తో కూడా తన తల్లి గర్భములో ఇంకనూ ఉండగానే ఒక ప్రవచనం వచ్చింది. రెండు జనములు ఉన్నాయమ్మా నీ గర్భంలో, అయితే పెద్దవాడు చిన్నవాడికి దాసుడవుతాడు అన్నాడు. ప్రవచనం వచ్చింది యాకోబుని గురించి, పెద్దవాడు చిన్నవాడికి దాసుడు అవుతాడు. నా ప్రియమైన సోదరి సోదరులారా, యాకోబు లోకమును చూశాడు. ఇజ్రాయేలీలందరూ లోకమును చూడటం అలవాటు చేసుకున్నారు. యాకోబు లోకం వైపు పరిగెత్తాడు, లాభాన్ని వైపు పరిగెత్తాడు. అది స్వాస్థ్యం అనుకున్నాడు, అది ఆశీర్వాదం అనుకున్నాడు. ఆ గొర్రెలు, ఆ మందలు, ఆ భార్యలు, ఆ పిల్లలు, ఇదే మనము యెహోవా దగ్గర నుంచి సంపాదించుకునే స్వాస్థ్యము అనుకున్నాడు యాకోబు. ఇజ్రాయేలుకి వెలుచూపు వచ్చిందంటే ఎవరి దగ్గర నుంచి వచ్చిందంటే యాకోబు దగ్గర నుంచి వచ్చింది. తమ పితరుడైనటువంటి యాకోబు దగ్గర నుంచి వచ్చింది.
నిన్న నువ్వు ఏమి చూశావో ఈరోజు నీ జీవితంలో అది కనబడుతుంది. ఈరోజు నువ్వు దేన్ని ఆశిస్తున్నావో రేపటి దినాన నీ ఫ్యూచర్ అంతా కూడా అదే కనబడబోతా ఉంది. ఆ ప్రభావమే నీ జీవితంలో కనబడబోతా ఉంది. లోకస్తులు కోరుకున్నట్టుగా నువ్వు కోరుకున్న ఎడల, లోకస్తులు ఆశించిన నువ్వు ఆశించిన ఎడల, దేవుడు నీ ఎడల కలిగినటువంటి ఉద్దేశాలు నీ జీవితంలో నెరవేర్చబడవు.